Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఇవాళ మన వ్లాగ్ అయితే ఇంకా మార్నింగ్ టు నైట్ రొటీన్ అయితే షేర్ చేస్తున్నాను. అలాగే స్పెషల్ వీడియో అన్నమాట. అంటే కార్తీక మాసంలో వచ్చే సోమవారం అయితే శివాలయంకి వెళ్ళి దీపం అయితే పెట్టినన్నమాట. ఇంకా ఎర్లీ మార్నింగే వెళ్ళాను కాబట్టి వీడియో అంత క్లారిటీ రాలేదన్నమాట. మొత్తం బయటంతా కూడా ఆ మంచు ఉంది. అంటే మంచు పడుతుంది కదా, ఇది వింటర్ కదా, ఇంకా చలికాలంలో ఎక్కువ వస్తుంది కదా. సో అలా అని చెప్పి స్టార్టింగ్లో వీడియో అయితే కొంచెం క్లారిటీ రాలేదన్నమాట. అండ్ ఇంకా శివాలయంలో అభిషేకము అలాగే పూజ ప్రదక్షిణాలు అన్నీ కూడా కంప్లీట్ చేసేసాను. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట అయితే ఇంకా దీపం పెడుతున్నాను. ఈ కార్తీక మాసంలో కంపల్సరీగా శివాలయంలో దీపం పెట్టాలంటారు కదా. సో ఇంకా నాకు ఎన్ని డేస్ ఏం కుదరలేదన్నమాట. అండ్ ఇంకా ఈరోజు కుదిరింది, ఇంకా కంపల్సరీగా వెళ్ళాలి అనుకున్నాను. ఇంకా పొద్దున్నే లేచి వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని cleaning అంతా కూడా చేసి ఇంట్లో కూడా దీపం పెట్టేసి ఆ తర్వాత మిగతా పనులన్నీ చేసి కూడా ఇంకా టెంపుల్కి వచ్చాను. ఇది ఇంకా దీపం అయితే పెట్టేశాను. ఇంకా దీపం పెట్టి అక్కడ పూజ చేసి పక్కనే ఉంటుంది వెంకటేశ్వర స్వామి ఆలయం, అక్కడికి కూడా వెళ్ళేసి అక్కడ కూడా పూజ చేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మండే కాబట్టి నాకైతే ఫాస్టింగ్, ఇంకా నేనైతే ఏం తీసుకోలేదన్నమాట. ఈ మండే రోజు నేను ఇంకా నిలారం ఉపవాసం ఉండాలనుకున్నా కాబట్టి ఉన్నానన్నమాట. ఇంకా నేనైతే ఏం టిఫిన్ చేయడం లేదు ఈరోజు. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ టైం, పిల్లలకైతే పెట్టేశాను. ఇంకా బాబు నేను వచ్చామన్నమాట. ఆ టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత పిల్లలకి ఏదో ఒకటి చేసి ఇవ్వాలి. ఇంకా వాళ్ళు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు, ఇది తింటా అది తింటా అని. పప్పు అన్నం అంటే అసలు తింటారు, ఒక టైమే తింటారు. ఇంకా మిగతా టైంలో ఏదైనా చేసుకుంటే బాగుంటుందని ఆలోచిస్తారన్నమాట. మమ్మీ మాకు అది కావాలి, మమ్మీ మాకు ఇది కావాలి అని అడుగుతూనే ఉంటారన్నమాట. నార్మల్గా ఎక్కువ కారం లేకుండా ఇంకా ఆనియన్ పకోడీ చాలా ఇష్టంగా తింటారు. లైట్గా, అంటే ఎక్కువ స్పైసీ కాకుండా. ఇప్పుడు మనం ఎలాగంటే మనం అన్ని రకాలుగా మనం తినగలుగుతాం, కానీ పిల్లలు అలా కాదు కదా, వాళ్ళకి ఏదో ఒకటి కంపల్సరీ చేసి ఇవ్వాలన్నమాట. అంటే డైలీ ఇలా చేసిస్తారా అని అనుకోకండి, ఎప్పుడో ఒకసారి చేస్తాను కంపల్సరీగా. వాళ్ళు ఏది అడిగితే అది చేసేయడానికైతే నేను ట్రై చేస్తానన్నమాట. అండ్ ఇంకా ఈరోజు ఆనియన్ పకోడీ అంటే కొంచెం ఆనియన్స్ అనేది క్రిస్పీగా వస్తాయి కదా, మా పాప కూడా తినడానికి ఇష్టపడుతుంది అన్నమాట. క్రిస్పీగా వస్తాయి కదా అవి, అంటే ఎక్కువ కారంగా రాకుండా నార్మల్గా కరం కరం, ఇప్పుడు చగ్నాలు గారెలు ఎలా వస్తాయో ఇవి కూడా అలా కరం కరంగా వస్తాయి కదా. సో అలా అని ఇష్టంగా తింటారన్నమాట. తక్కువ కారం వేసేసి మంచిగా చేసిస్తా అని చెప్పేసి అయితే ఆనియన్ కట్ చేస్తున్నాను. నాకైతే ఫాస్టింగ్ కాబట్టి నేను తినడం లేదు. ఇంకా పిల్లలకైతే చేసేసిన నార్మల్గా ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా నేను తినేది ఉంటే కొంచెం ఎక్కువ చేసుకునేదాన్ని, బట్ నేనైతే ఇంకా ఫాస్టింగ్ కాబట్టి ఏం తీసుకోవడం లేదు, జస్ట్ పిల్లల కోసం అయితే చేసించానన్నమాట. ఇంకా ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా పొద్దున్న చాయ్ అవి ఇంకేం సర్దుకోలేదన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అంటే టెంపుల్కి వెళ్ళి కొంచెం లేట్ అయిందనమాట, 1-2 అవర్స్ పట్టింది టెంపుల్కి వెళ్ళి రావడానికి. ఇంకా మేము వెళ్ళిందే ఇంకా పొద్దున అక్కడ అన్నీ చేసి ఇంటికి వచ్చి మళ్ళీ ఫుడ్ చేసి వాళ్ళకి అన్నం పెట్టి, ఆ తర్వాత ఇది వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో కాబట్టి ఇంకా నేనేం cleaning చేయలేదన్నమాట. ఇంకా పాలు కాచేసి అలానే పెట్టేశాను. ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కట్ చేసుకొని గ్యాస్ దగ్గర ఉన్నదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. మనకి అన్నీ క్లీన్గా ఉంటేనే కదా బాగా వస్తుంది. అండ్ బాగా వీడియో బాగా రావడం కంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నీట్గా ఉంటేనే మనకి వంట చేయాలనిపిస్తుంది కదా. కిచెన్లో నీట్గా లేకపోతే అసలు వంట చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా రాదనమాట. సో ఇక్కడ నేను ఆనియన్స్ అయితే వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా కావాల్సినవన్నీ కూడా రెడీ పెట్టేసుకుంటున్నాను. ఏమో ఎన్నిసార్లు కిచెన్ని ఎంత నీట్గా ఉంచుకుందాం అనుకున్నా ఏదో ఒక పూట అది మెస్సి మెస్సి అయితేనే ఉంటుంది. అసలు ఎన్నిసార్లు సర్దినా అయితేనే ఉంటుంది. ఏదైనా వంట చేస్తా అనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసి నాకు వంట చేయాలి అనే ఇంట్రెస్ట్ రావాలంటే ఫస్ట్ నా స్టవ్ అయితే క్లీన్గా ఉండాలన్నమాట. నాకు ఏ కుకింగ్ చేసినా కానీ ఎప్పుడో ఒక హడావిడిలో తప్ప చెత్తగా ఉంటుంది కాబట్టి ఉంటుంది. కాకపోతే కంపల్సరీగా నేను నీట్గా ఉంచుకోవడానికే మ్యాక్సిమం ట్రై చేస్తాను. నాకు నీట్గా ఉంటేనే వంట చేయాలనిపిస్తుంది. నాకనే కాదు, ప్రతి ఒక్క మన ఆడవాళ్ళ మెంటాలిటీ అది అన్నమాట. మనకి ఏ మాత్రం కొంచెం గ్యాస్ దగ్గర మెస్సీ ఉన్నా అసలు చేయాలనిపించదు. మీకు కూడా ఇట్లనే అనిపిస్తుందా? కామెంట్ చేయండి అయితే కంపల్సరీగా. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఆనియన్ పకోడా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో నేను ఏ విధంగా చేశాను, నేను ఏ విధంగా చేస్తాను అనేది అయితే షేర్ చేస్తున్నాను. మ్యాక్సిమం అందరికీ చేయరాదని ఏం చూపించరు, ప్రతి ఒక్కరికి కూడా ప్రతిదీ వస్తుంది, ఇది రాదు అనే సమస్య లేదు. బట్ ఎవరి స్టైల్లో వాళ్ళకి, ఇప్పుడు ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, మనకు వచ్చిన స్టైల్లో మనం చేసేద్దామని చెప్పేసి చూపించడం అంతే. ఇంకా నార్మల్గా ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అందులో సరిపడంత ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసి ఒక సగం చెంచాడైతే ధనియా పౌడర్ కూడా వేసిన. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర అవైలబుల్గా లేదు ప్రజెంట్ నా దగ్గర, కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా వేసుకొని చేసుకోవచ్చు, మీ ఇష్టం. అంటే నేను ఏ విధంగా చేస్తున్నాను అన్నది అయితే షేర్ చేస్తాను. ఇలా సింపుల్గా చేసి అండి పిల్లలైతే హ్యాపీగా తినేస్తారు. ఎక్కువ ఆయిల్, మరీ ఆయిల్ ఎక్కువ ఏమి ఉండదు, పిండి కొంచెం తక్కువ ఉంటే మనం ఆనియన్స్ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి ఆనియన్ తిన్నట్టుగానే ఉంటుంది. ఆనియన్ అయితే హెయిర్కి మంచిదే, మనకి అన్నిటికీ బాగుంటుంది. కాకపోతే కొంచెం ఆయిలీ ఫుడ్ అన్నమాట అంతే. ఎప్పుడు రోజు అంటే మనం రోజు ఎలాగో పెట్టాం కదా పిల్లలకి, మనం కూడా రోజు తినం కదా, అప్పుడప్పుడు సమ్ టైమ్స్ వాళ్ళకి నచ్చినవి చేయడం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. అండ్ ఇక్కడ అంటే 2 సార్లకి అయ్యేంతగానే వేసాను. ఒకటే ఆనియన్ కదా నేను తీసుకున్నది, పిల్లలకైతే సరిపోతుందన్నమాట. ఇంకా ఇంట్లో వాళ్ళు ఆఫ్టర్నూన్ టైంలో లేరు కాబట్టి కంపల్సరీగా వాళ్ళకే చేసి ఇవ్వాలి కాబట్టి వాళ్ళకే చేశాను. సో నార్మల్గా అయితే కొన్ని వేసాను. ఇంకా వేస్తూ ఉండగా మా బాబు వచ్చాడు. ఇంకా వచ్చి మమ్మీ నేను కూడా వేస్తాను అన్నాడైతే సరే ఇంకా వాడి సంతోషాన్ని ఎందుకు కాదనడం అని చెప్పేసి ఇంకా అంటే కొంచెం వేసాడనమాట. ఇంకా ఆ తర్వాత మిగతావన్నీ కూడా వేసేసి, ఇంకా ఏదైనా సరే మనము అంటే ఫ్రై ఆయిల్ ఏదైనా మనం ఫ్రై చేసుకుంటున్నామంటే అస్సలు హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు చేసుకోవద్దు. ఏదైనా సరే ఈ డీప్ ఫ్రై ఐటమ్స్ ఇదనేం ఇది కాదండి, ప్రతి ఒక్కటి కూడా ఏదైనా సరే మనము డీప్ ఫ్రై ఐటమ్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటేనే ఆయిల్లో మంచిగా ఉడుకుతుంది. ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకోదన్నమాట. చాలామంది హై ఫ్లేమ్లో పెట్టి బజ్జీలు వేయడము అలా చేస్తారు. ఎక్కువసేపు అంటే ఒక 5 to 10 minutes మంచిగా ఆయిల్ కాగిన తర్వాతనే మీరు వేసుకోండి. అప్పుడే మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటా ఉన్నామనుకో మనకి ఆయిల్ అనేది ఎక్కువ పట్టదన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఆనియన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పిల్లలకి ఇచ్చేస్తాను. నేనైతే అసలు తినడం లేదు, చూస్తే తినాలనిపిస్తుంది కానీ తినడం లేదన్నమాట.
ఆరమ్మా తిను. చెల్లి నువ్వు నీకు ఆనియన్ పకోడీ చేశాను. ఇద్దరికి ఇద్దరు నీది నీకేసి అన్న ప్లేట్లా. సరే అదేమ్మా.
ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో లెమన్ వాటర్ తీసుకుంటున్నాను. ఫాస్టింగ్ కదా, అందుకే ఏం లేదు, ఓన్లీ ఫ్రూట్స్తోనే ఉపవాసం అన్నట్టు. అందుకే ఇంకా నేను ఓన్లీ లెమన్ వాటర్ తాగుదామని చేసుకున్నాను మధ్యాహ్నం టైంలో. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో పిల్లలకి ఆనియన్ పకోడీ వేసాను అండ్ నేను కూడా లెమన్ వాటర్ తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా రొటీన్ వర్క్స్ ఉంటాయి కదా, బట్టలు తీయడము, బట్టలు మడత పెట్టడము, ఇలాంటివి అయితే ఇంకా ఎవ్రీ గర్ల్స్ మనం అందరం కూడా రొటీన్గా చేసుకునేవి అన్నమాట. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఖచ్చితంగా ఛాయ్ ఉంటుంది అన్నమాట. ఈరోజు ఫాస్టింగ్ కాబట్టి ఛాయ్ అయితే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే 4:30 కల్లా టీ అయితే తాగేస్తానన్నమాట. అంటే నార్మల్ టైంలో చేసుకోను, ఎప్పుడైనా ఫాస్టింగ్ ఉన్నప్పుడు కానీ తినాలి అనిపించినప్పుడు ఏదైనా బిస్కెట్స్ కానీ నార్మల్గా అలాంటప్పుడైతే ఖచ్చితంగా ఛాయ్ అయితే చేస్తాను. ఎవ్రీ అంటే మన రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అయ్యే ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలుసు, మా ఇంట్లో ఖచ్చితంగా 3:30 to 4:30 మధ్యలో ఒక ఛాయ్ ఉంటుంది అన్నమాట. 3:30 to 4 మధ్యలో అయితే. సో ఇప్పుడైతే ఛాయ్ పెట్టేసుకున్నాను. సో పాలు ఇంకా అయిపోయాయి అన్నమాట, కొన్ని ఉన్నాయని చెప్పేసి ఉన్న గంజిలోనే ఇంకా చాపత్తి విత్ చక్కెర అయితే వేసేసాను. యాక్చువల్లీ అల్లం చాయ్ పెట్టుకుందాం అని చెప్పేసి కొంచెం పాలు ఎక్కువ వేసాను, బట్ అప్పటికి అల్లం అయిపోయిందన్నమాట. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా పిల్లలు కూడా అంటే కొంచెం బిస్కెట్స్ తింటారు కదా, వాళ్ళకి కూడా కొంచెం చేశాను అన్నమాట. ఇంకా పిల్లలు కూడా ఈవినింగ్ టైంలో బిస్కెట్స్ అంటే ఇష్టం, అంటే చాయ్ అయితే తాగరు, చాయ్ బిస్కెట్ అంత మంచిది కాదు, సమ్ టైమ్స్ అయితే ఓకే అన్నమాట, పాలు బిస్కెట్ అయితే బెటర్ అన్నమాట. బట్ వాళ్ళు తాగరు కాబట్టి ఇష్టపడతారు, అంటే కొంచెం తీయగా బిస్కెట్స్ తినడం ఇష్టపడతారు. సో ఎక్కువ ఏం బిస్కెట్స్ ఏం అట్లా తీసుకోరు, ఇంకా నార్మల్గా ఒక 2-3 బిస్కెట్స్ అట్లా తీసేసుకుంటారు. చాయ్ బిస్కెట్స్ అయితే తింటారన్నమాట. ఇంకా పిల్లలకైతే నేను చాయ్ బిస్కెట్ ఇచ్చేసాను, తిన్నారు. ఇంకా మ్యాక్సిమం వరకు అయితే నేను చాయ్ని అవాయిడ్ చేశాను. వాళ్ళకి కూడా అంత మంచిది కాదు, ఆకలిని చంపేస్తుంది కదా చాయ్. అన్నం తినే టైంలో మాత్రం అస్సలు ఇవ్వను. ఎప్పుడైనా సమ్ టైమ్స్ మేము తింటాము అని వాళ్ళ నోటితో వాళ్ళు అనేంత వరకు వాళ్ళకి చాయ్ బిస్కెట్ అయితే అస్సలు ఇవ్వను. ఎప్పుడైనా సమ్ టైమ్స్ తింటారని చేస్తానన్నమాట. ఇంకా ఫైనల్గా నేను చాయ్ తాగేసిన, వాళ్ళకు కూడా చాయ్ బిస్కెట్ ఇచ్చేసానన్నమాట.
సో కొంచెం డ్రైగా అయిపోయాయి అన్నమాట హెయిర్, అందుకే కొంచెం లివాన్ అప్లై చేసుకుంటే స్మూత్గా ఉంటాయి కదా. ఈ వింటర్లో ఎంత కేర్ తీసుకున్నా కూడా ఇంకా హెయిర్ అనేది అట్లానే అవుతున్నాయి. కొంచెం లివాన్ పెడితే బాగుంటాయి నా హెయిర్ అని చెప్పేసి లివాన్ అయితే అప్లై చేసుకుంటున్నాను.
ఇంకా నేను హెయిర్కి లివాన్ అయితే అప్లై చేసుకున్నాను. ఎందుకో కొంచెం హెయిర్ అంతా కూడా డ్యామేజ్ అయిపోయాయి. ఈ చలికాలంలో అంతే కదా, అలానే అవుతుంది. ఇంకా కొంచెం లివాన్ అప్లై చేసుకుంటే కొంచెం స్మూత్గా అవుతుంది అన్నమాట, కొంచెం షైనీగా కనిపిస్తాయి హెయిర్స్. ఇంకా అప్లై చేసుకొని ఫేస్కి అయితే చాలా డేస్ అయ్యింది ఫేస్ ప్యాక్ అప్లై చేయక అని చెప్పేసి ఒక ముల్తాని మట్టి విత్ రోజ్ వాటర్, మీ అందరికీ తెలుసు నేను అదే యూజ్ చేస్తాను మ్యాక్సిమం అని. ఇంకా పెట్టేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఒక పక్క రైస్ పెట్టేశాను, ఇంకో పక్క ఈరోజు పెసరపప్పు ఫ్రై కర్రీ అయితే చేస్తున్నాను. అండ్ మన షార్ట్స్ని ఫాలో అవ్వని వాళ్ళు ఒకసారి మన షార్ట్ని కూడా ఫాలో అయ్యి అండ్ లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఇంకా పెసరపప్పు చేశాను, అలాగే అన్నం పెట్టిన. కొంచెం ఇంకా పొద్దున్న అది రైస్ అట్లానే ఉంది, ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి దాన్ని పులిహోరగా చేసుకున్నాను అన్నమాట. సో పొద్దున్న అన్నం ఇంకా చల్లగా అయిపోతుంది కదా, ఇప్పుడు తినడానికి ఇష్టపడరు మ్యాక్సిమము. నార్మల్ రైస్ అయితే తినరన్నమాట. ఇలా ఏదైనా చేసి పెడితే తింటారు, అందుకే పులిహోర చేశాను. పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి సింపుల్గా అయితే పెసరపప్పు కర్రీ చేసేసాను. ఇప్పుడైతే పులిహోర ఎలా చేశాను అనేది కూడా షేర్ చేస్తాను, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇలా సింపుల్గా చేసుకోండి, బాగుంటుంది. నా ఇంకా పులిహోర కావాల్సినవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను అన్నమాట. సో ఆయిల్ పెట్టేసుకొని ఆవాలు, అలాగే జీలకర్ర, కొంచెం మినపప్పు, పెసరపప్పు, అలాగే శనగపప్పు, మిరపకాయలు, ఎండు మిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసి చింతపులుసు కూడా వేసిన. ఇలా చింతపులుసు వేసుకొని మంచిగా గట్టిగా వచ్చేంత వరకు ఉంచుకొని ఆ తర్వాత అయితే మనం ఇంకా రైస్ కలిపి వేసేయడమే. చాలా బాగుంటుంది, చాలా సింపుల్. మనకి రైస్ మిగిలితే సరిపోతుంది, పులిహోర చేసేసుకోవచ్చు అన్నమాట. నార్మల్గా ఇలా మనం డైరెక్ట్గా పులిహోర చేసుకోరాదా అని అంటే ఎస్, అలా కూడా చేసుకోవచ్చు. బట్ ఇలా మిగిలిన అన్నంతో ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్, ఎవరైనా చేయొచ్చు అన్నమాట. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను, చూడకపోతే ఒకసారి షార్ట్ వీడియోస్ కూడా చూడండి. కుకింగ్ బ్లాగ్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. అండ్ I hope ఫైనల్గా అంటే ఇదండి మన వ్లాగ్. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you. And ఫైనల్గా మీరు వీడియో ఎండ్ వరకు చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ ఒక్క లైక్ ఇచ్చేసేయండి. మీ ఒక్క లైక్ వల్ల మన వీడియో ఇంకొంచెం అంటే ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుందన్నమాట. అంటే కొందరు అనుకుంటారు మీ వీడియోకి మేమెందుకు లైక్ ఇవ్వాలి అని చెప్పేసి. సో అట్లాంటి వాళ్ళని బలవంతంగా ఏం లేదన్నమాట. అంటే కొంతమంది ఉంటారు కదా మనమంటూ ఇష్టం ఉన్న వాళ్ళు, మన వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళు, వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.
ఇదిగో ఇప్పుడే ఇంకా ఈవినింగ్ టైం అయితే దీపాలు అయితే ముట్టించేసాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి దీపాలు అయితే ముట్టించేసాను ఫ్రెండ్స్. సో ఇంకా ఇవాళ వ్లాగ్ ఇది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next మంచి వాళ్ళతో కలుద్దాం. అంతే, బాయ్ బాయ్.